వందనాలండి. ఈరోజు November ఇరవై ఎనిమిది, ఒకటవ హేరోదు అగ్రిప్ప, హేరోదు అగ్రిప్ప వన్ అని అట్లా పిలుస్తారు కదా వాళ్ళని. అతని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపోస్తుల కార్యం పన్నెండు ఇరవై మూడు. అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను. అపోస్తుల కార్యం పన్నెండు ఒకటి నుంచి ఇరవై మూడులో హేరోదు అగ్రిప్ప వన్ చరిత్ర గ్రంథస్థం చేయబడి ఉంది. కుటుంబాలు మంచికైనా చెడుకైనా తమ పిల్లలపైన శక్తివంతమైన ప్రభావం చూపెడుతూ ఉన్నాయి. మంచి లక్షణాలైనా చెడు అలవాట్లైనా తరువాతి తరం వారికి వస్తూ ఉంటాయి. పితరులు చేసిన తప్పులు పాపాలే వారు కూడా చేస్తూ ఉంటారు. బైబిల్లో హేరోదు కుటుంబంలోని నాలుగు తరాలు చెప్పబడి ఉన్నాయి. ప్రతి నాయకుడు తమ చెడు గుర్తుగా పెట్టిపోయాడు చరిత్రలో. హేరోద్ the great బెత్లెహేంలోని మగపిల్లల్ని చంపించాడు యేసు ప్రభు పుట్టినప్పుడు. హేరోదు అంతిపయ యేసయ్య తీర్పులోనూ బాప్తిస్మిచ్చి యోహాను శిరస్సు ఖండించుట చేశాడు. హేరోదు అగ్రిప్ప ఒకటి అపోస్తులుడైన యాకోబును చంపాడు. అగ్రిప్ప రెండు పౌలును తీర్పు తీర్చిన న్యాయమూర్తుల్లో ఒకడు. హేరోదు అగ్రిప్ప ఒకటి తన యూదా ప్రజలతో బంధుత్వము కలిగి ఉన్నాడు. రాజవంశానికి చెందిన ఒక యూదురాలు అతని తల్లి, నానమ్మ. ఆమె పేరు మరియం మరియం ఈ కారణాన ప్రజలు అయిష్టంగానే అతన్ని చేరదీశారు. చిన్నతనంలో కొన్నాళ్ల పాటు టైబీరియస్ చక్రవర్తి ద్వారా చెరలో ఉన్నాడు. కానీ ఇప్పుడు రోమాలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడున్న క్యాలిగ్యులా, క్లాడియస్ చక్రవర్తులతో మంచి సంబంధం కలిగి ఉన్నందున ఆ పదవిలో ఉన్నాడు. క్రైస్తవ్యం వ్యాపించటం వల్ల వడిగా వడి జరగటం ద్వారా హేరోదుకు యూదుల్లో మంచి సంబంధం పెంచుకున్నట్టుకు అవకాశం వచ్చింది. సంఘంలోకి అత్య అన్యులు అనేకులు చేరుట మొదలుపెట్టారు. చాలామంది క్రైస్తవులు కూడా యూదుల్లోని ఒక తెగ అనుకొని వారిని అంగీకరించారు. కానీ వారు త్వరగా వ్యాపించుట వాళ్ళని భయపెట్టింది. తిరిగి క్రైస్తవుల్ని హింసించుట ప్రారంభించారు. అపోస్తులను కూడా వేధించటం మొదలుపెట్టారు. దానికి హేరోదు వాళ్ళకి కోఆపరేట్ చేశాడు. యాకోబును చంపేశారు, పేతురును చెరలో బంధించారు. అయితే తొందరగానే హేరోదు ఒక ప్రమాదకరమైన తప్పు చేశాడు. కైసరేకు వెళ్ళినప్పుడు ప్రజలు అతన్ని దేవుడు దేవుడు అని పిలిచారు. అతడు అది అంగీకరించి సంతోషించాడు. అతడు దేవుని మహిమపరచకుండా తన్ను తాను మహిమపరచుకున్నట చేత వెంటనే రోగం వచ్చి వారం రోజుల్లోపలే ప్రాణం పోయింది. హేరోదు తన తాత చిన్నాన్నలాగా, తర్వాత తన కుమారుల కుమారునిలాగా సత్యానికి అతి దగ్గరలోకి వచ్చారు. కానీ గ్రహించలేకపోయాడు. రాజకీయాలకు మాత్రమే మతం అవసరమైనదిగా అనుకున్నందువల్ల వ్యక్తిగతంగా అతనికి మతం మతంగా అంటే భక్తిపరులుగా ఉండాలనే అవసరం లేకపోయింది. అతనికి మతం పట్ల ఎలాంటి గౌరవం లేనందున దేవునికి రావాల్సిన స్తుతులు తాను పొందుకున్నాడు. ఇటువంటి తప్పు మనం కూడా చేస్తూ ఉంటాం. మనం ఎప్పుడైతే మన సామర్థ్యము, మన ఘనతలను బట్టి అతిశయించి దేవుడిచ్చిన వరాలు అవి అని గుర్తించకపోతే హేరోదు చేసిన పాపమే చేస్తాం. అతడు క్రూరుడు. క్రూరత్వంలో నిండి తనకు అడ్డుగా ఉన్న వాళ్ళందరినీ చంపేశాడు. దేవుని తీర్పు అతని పైకి వచ్చి భయంకరంగా చనిపోయాడు. మామూలుగా మనిషి చనిపోయాక పురుగులు పడతాయి, కానీ ఇతను పురుగులు పట్టి తర్వాత చనిపోయాడు. దేవుని తీర్పు ఎంత భయంకరంగా ఉంటుందో గమనించండి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఈ క్రూరుడైన హేరోదు అగ్రిప్ప ఒకటి ఒకటి గురించి తెలుసుకున్నాం నాయనా. తండ్రి, అతనిలాగా మేమెవరం ఉండకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. అయితే అతిశయించడం మాత్రం అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. అది చేయకుండా ఉండేటట్టు మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.